నమస్తే, welcome to good health. సంతానలేమితో బాధపడుతున్నారా? ఫాలోపియన్ ట్యూబ్స్ లో వచ్చే ప్రాబ్లమ్స్ ని ఎలా అధిగమించవచ్చు? ఆడవాళ్లలో infertility సమస్యకు కారణాలేంటి? దీనికి ఎటువంటి చికిత్స అందుబాటులో ఉందో మనకు తెలియచేయడానికి ఫెర్టీ నైన్ డాక్టర్ స్ఫూర్తి గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో ఫస్ట్లీ అసలు ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటి అండ్ అందులో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయంటారు?
సో నార్మల్గా ఒక ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చూసుకుంటే యూట్రస్ ఉంటుంది, దాని పక్కన రెండు ట్యూబ్స్ ఉంటాయండి, దాని పక్కన ఓవరీస్ ఉంటాయి. సో ఓవరీస్లో ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఆ ఎగ్ అనేది ట్యూబ్లోకి వస్తుంది. ఆ ట్యూబ్లోంచి ట్యూబ్లోనే ఫర్టిలైజేషన్ అనేది అవుతుంది. అండ్ ఫర్టిలైజేషన్ అయిన తర్వాత ఆ ఎంబ్రియో ఏదైతే ఫామ్ అవుతుందో అది వచ్చి యూట్రస్ లైనింగ్ లోపల అతుక్కుంటుంది. అలా అతుక్కుంటేనే ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. సో ప్రెగ్నెన్సీ రావడానికి నార్మల్ యూట్రస్ సైజ్, షేప్ అంతా నార్మల్గా ఉండాలి, ట్యూబ్స్ అనేవి ఓపెన్గా ఉండాలి, అండ్ ఆల్సో ఓవరీలో ఎగ్స్ ఉండాలి, అవి కరెక్ట్గా టైంకి రిలీజ్ అవ్వాలి. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. సో నార్మల్గా ఈ ఫర్టిలైజేషన్ అంటే ఎగ్ స్పర్మ్ కలవడం అనేది మేజర్గా ట్యూబ్లోనే అవుతుందండి. సో ఈ ట్యూబ్ అనేది ఈ ఫర్టిలైజేషన్కి మోస్ట్ ఇంపార్టెంట్. ట్యూబ్స్ లేకపోతే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉండవు. సో స్పర్మ్ ట్రాన్స్ ట్రాన్స్ఫర్ అంటే అది అది పైకి అసెండ్ అయ్యి అది ట్రాన్స్పోర్ట్ అవ్వడానికి కూడా ఈ ట్యూబ్స్ కూడా కరెక్ట్గా పనిచేస్తేనే అవుతుంది. అండ్ ఈ ఏదైతే ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ రిలీజ్ అయిన ఎగ్ ట్యూబ్ లోపలికి రావడానికి కూడా ట్యూబ్ అనేది ఇంపార్టెంట్. సో ఒకవేళ ట్యూబ్ సరిగ్గా ఫంక్షన్ చేయకపోయినా, ట్యూబ్ యాక్షన్ సరిగ్గా లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బంది ఉంటుంది, అండ్ ట్యూబ్లోనే ప్రెగ్నెన్సీ వచ్చే రిస్క్ ఉంటుంది. So natural fertilization and normal ప్రెగ్నెన్సీకి ట్యూబ్స్ అనేవి అవసరం అండి.
అండ్ ఈ ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి ఎలాంటి కండిషన్స్లో బ్లాక్ అవుతాయి అంటారు?
సో నార్మల్గా ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ అనేది అంటే ట్యూబల్ ఫ్యాక్టర్ infertility అంటాము, ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అనే కండిషన్ని. సో అది ఒక్కటే ప్రాబ్లం అనేది ఆల్మోస్ట్ మహిళల్లో చూసుకున్నట్టయితే ఒక ముప్పై శాతం మంది మహిళల్లో ఈ ప్రాబ్లం చూస్తుంటామండి. సో ఈ ట్యూబ్ బ్లాక్ అనేది ఎందుకు అవుతుంది అని చెప్పడానికి చాలా రీజన్స్ ఉంటాయి. అందులో మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అండి. సో ఎటువంటి ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, లేదంటే ఏదైనా క్లమైడియల్ ఇన్ఫెక్షన్స్, లేదంటే ఇంకొక most important organ organism tuberculosis. So tuberculosis infection, ఇలా ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ట్యూబ్ లోపట, ఇప్పుడు నార్మల్గా ట్యూబ్ అనేది ఓపెన్ క్లోజ్ ఉండడం ఒకటే కాదండి, దాని ఫంక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ట్యూబ్ ఫంక్షన్ ఏంటంటే దాని లోపల చిన్న హెయిర్ లాగా ఉంటుంది. ఇప్పుడు నోజ్ లోపల ఎట్లా హెయిర్ ఉంటుందో అలాగే చిన్న హెయిర్ లాంటిది ట్యూబ్లో ఉంటుంది. ఆ హెయిర్ అనేది కరెక్ట్గా బీట్ అయినప్పుడే ప్రెగ్నెన్సీ అంటే ఏదైతే ఎగ్ ఫామ్ ఎంబ్రియో ఫామ్ అవుతుందో అది కరెక్ట్గా లోపల యూట్రస్ లోపలికి వస్తుంది. సో ఈ హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వడము, ట్యూబ్ కాంట్రాక్షన్ అనేది సరిగ్గా ఉండకపోవడం ఈ ఇన్ఫెక్షన్స్లో, దానివల్ల ట్యూబ్ లోపల ఆ లోపల ఇన్ఫెక్షన్ వల్ల పస్ చేరడము, నీరు చేరడము, అతుకుల్లాగా ఫామ్ అవడం అనేది చూస్తుంటాం. సో ట్యూబర్క్యులోసిస్ ఇన్ఫెక్షన్ అనేది మోస్ట్ కామన్ ఇన్ఫెక్షన్. అండ్ అది కాకుండా ఏదైనా సర్జరీస్ అవ్వడం అండి.
సో ఆల్రెడీ ఇంతకుముందు అంటే నాట్ ఇప్పుడు ట్యూబ్ మీదనే ఇన్ఫె సర్జరీస్ అవసరం లేదు, కింద పార్ట్లో పెల్విక్ ఏరియాలో ఏదైనా సర్జరీస్ అయినప్పుడు కూడా మనకి ఈ ట్యూబ్స్ అనేవి ఆ సర్జరీ వల్ల అతుకులు ఫామ్ అవ్వడం, అతుకులు ఫామ్ అయినప్పుడు ఆ ట్యూబ్స్ అందులో ఇరుక్కుపోయి పుల్ అవ్వడము, నార్మల్ ట్యూబో ఓవేరియన్ అనాటమీ అంటాం, ఆ అనాటమీ అనేది డిస్టార్ట్ అవుతుంది. సో ఏదైనా సర్జరీస్ అనేవి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదంటే ఇంకొకటి ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్లో కూడా ఈ ట్యూబ్స్ అంటే లోపటంతా ఇన్ఫ్లమేషన్ ఉండడం వల్ల కూడా మనకి ఆ ట్యూబ్స్ అనేవి మూసుకుపోయి అతుకులు ఫామ్ అయ్యి ఆ అతుకు లోపల ఈ ట్యూబ్స్ అనేవి ఇరుక్కుపోయి బ్లాక్ అవడం చూస్తుంటాం. అది కాకుండా ట్యూబ్స్లో ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ఏదైనా కంజనైటల్ ప్రాబ్లమ్స్ లా ఉండడము, ఒక్కొక్కసారి ట్యూబ్స్ కంప్లీట్గా యాబ్సెంట్ ఉండడం కూడా, అంటే యూట్రస్ ఫామ్ అవుతుంది బట్ ఒకసారి ట్యూబ్ ఫామ్ అవ్వడు అవ్వదు, అలా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఈ ట్యూబ్ బ్లాక్ అనేది చూస్తాం. అండ్ ఇంకా కొంచెం కండిషన్స్లో ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ట్యూబెక్టమీ చేసుకుంటారు ప్రెగ్నెన్సీ ఇంకా వద్దనుకొని, సో వాళ్ళు మళ్ళీ ఏదైనా రీజన్ వల్ల ప్రెగ్నెన్సీ కావాలనుకున్నా కూడా ఇప్పుడు ట్యూబల్ ఫ్యాక్టర్ కింద చూస్తాం.
అండ్ బ్లాక్స్ ఉన్నాయని తెలుసుకోవడం ఎలా అంటారు?
సో వేరే సిమ్టమ్స్ లాగా ఇప్పుడు నార్మల్గా ఎగ్స్ తగ్గుతున్నప్పుడు సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి, లేదంటే యూట్రస్లో ఏమైనా గడ్డలున్న సిమ్టమ్స్ కనిపిస్తాయి, పెయిన్ ఉండడం అట్లా. అట్లా ట్యూబ్లో బ్లాక్ ఉంది అనగానే పేషెంట్స్కి సిమ్టమ్స్ అనేవి చాలా తక్కువ మందిలో ఉంటాయండి. ఎస్పెషల్లీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో వాళ్ళకి ఏంటంటే వెజైనల్ డిశ్చార్జ్, అబ్నార్మల్ డిశ్చార్జ్ ఉండడము, లేదంటే రికరెంట్ ఫీవర్స్ రావడము, అలా కొంచెం మందిలో ఈ సైకిల్స్ ఇర్రెగ్యులర్ ఉండడము, అలా చాలా తక్కువ మందిలో సిమ్టమ్స్ ఉంటాయి. బట్ చాలా ఎక్కువ మందికి ఈ ట్యూబల్ బ్లాక్ అనేది ఎప్పుడు డయాగ్నోస్ అవుతుందంటే వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నారో, వన్ టూ ఇయర్స్ ట్రై చేసినా ఇంకా రావట్లేదు, as a part of evaluation అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్లు అంటే ఇవాల్యుయేషన్ చేయించుకోవడం, ఎందుకు రావట్లేదు ప్రెగ్నెన్సీ అని బేసిక్ టెస్ట్ చేస్తాం. సో ఆ టెస్ట్లో ట్యూబ్ టెస్ట్ అనేది ఒకటి. ఆ టెస్ట్ చేసినప్పుడు చాలా మందికి బ్లాక్ అనేది మనకి బయటపడుతుంది. సో ఆ ట్యూబ్ టెస్ట్ అనేవి రకరకాల టెస్ట్లు ఉంటాయండి, రెండు మూడు రకాల టెస్ట్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే హెచ్ఎస్జి హిస్ట్రోసాల్పింగోగ్రఫీ అంటాము, ఇంకొకటి ఏంటంటే సలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ ఎస్ఐఎస్ అంటాం. సో ఈ రెండు చాలా కామన్గా యూజ్ చేసే టెస్ట్లు. ఈ టెస్ట్లలో మనకి ట్యూబ్ బ్లాక్ ఎక్కడ ఉంది, అది స్టార్టింగ్ పార్ట్లో ఉందా, చివరి పార్ట్లో ఉందా, ట్యూబ్ లెంత్ అంతా మనకి ఒక్కొక్కసారి హెచ్ఎస్జిలో క్లియర్గా లెంత్ అంతా కనిపిస్తుంది, ఆ ఉన్న బ్లాక్ ముందు వరకు ట్యూబ్ కూడా ఎలా ఉందనేది కూడా మనకు అవుట్లైన్ అనేది కనిపిస్తుంది. సో ఈ హెచ్ఎస్జి టెస్ట్ ద్వారా మనకి ఈ ప్రాబ్లం అనేది డయాగ్నోజ్ అవుతుంది.
ఓకే మ్యామ్, కాలర్ ఉన్నారు మల్లు గారు వరంగల్ నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, చెప్పండి మీ ప్రాబ్లం మేడంతో.
మేడం నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి సార్.
మేడం అయితే మాకు ఒక పాప ఒక బాబు మేడం. ఒక బాబు పాప పెద్దది, బాబు చిన్నోడు. సంవత్సరం పదకొండు రోజుల బాబు కొబ్బరి ముక్క తిని మరణించింది మేడం.
సార్
కొబ్బరి ముక్క తిని మరణించింది మేడం బాబు.
ఓకే ఓకే ఓకే
అయితే మేము అప్పుడే మేము అంటే ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్నాం మా భార్యకు.
okay ఓకే
అయితే మళ్ళీ మాకు రీ రీఆపరేషన్ చేయించింది మేడం.
okay
చేయించాము. చేయిస్తే అది ట్యూబ్స్ కరెక్ట్గా సెట్ కాలేదని చెప్పారు మేడం.
మళ్ళీ క్లోజ్ అయిపోయిందని చెప్పారా సార్?
అవును మేడం. అయితే మళ్ళా రీ రీఓపెనింగ్ చేయించడానికి మళ్ళీ ఆపరేషన్ చేయిస్తే సెట్టింగ్ కాలేదు, అది ట్యూబ్స్ చిన్నవి అయిపోయినాయి బాబు, ఇక మీరు ఎక్కడ ఇక్కడ అక్కడ చూపెట్టకూడదు, ఏం లేదు, ఇక మీకు ఉన్న పాపనే ఉన్న ఒక్కటే సరిపో సరిపోతున్నారు అని అని చెప్పి వాళ్ళు చెప్పింది మేడం.
లేదు సార్, ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఎప్పుడైతే ట్యూబెక్టమీ ఆపరేషన్ చేశారో దానికి మళ్ళీ రీఓపెన్ చేయడానికి ఒక ఆపరేషన్ ఉంటుంది. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఐవీఎఫ్ అండి.
చేసింది మేడం.
అంటే మీకు మళ్ళీ పిల్లలు పుట్టరు అనేది లేదు, న్యాచురల్గా పుట్టే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ట్యూబ్ రీఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ అది ఫెయిల్ అయింది కాబట్టి న్యాచురల్గా మళ్ళీ సర్జరీలు చేసే అవకాశం తక్కువ ఉంటుందండి.
సరే మేడం.
ఇలాంటప్పుడు మనకి ఇంకా మీకున్న ఆప్షన్ ఐవీఎఫ్ అండి. ఐవీఎఫ్లో టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా మీ ఓన్ అంటే మీ వైఫ్ ఎగ్స్ అన్నీ బాగున్నాయి, మీ స్పర్మ్ అంతా కూడా బాగుందంటే ఎంబ్రియోస్ అనేవి కృత్రిమ పద్ధతిలో అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా మనం బయట ల్యాబ్లో ఫామ్ చేసి లైనింగ్ ప్రిపేర్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేయొచ్చండి. ఇంకా పిల్లలు కారు అనేది అయితే కాదు, ఆప్షన్స్ అయితే డెఫినెట్గా ఉన్నాయి. మీరు ఒక్కసారి దగ్గరున్న హాస్పిటల్ కనుక వెళ్ళినట్టయితే వాళ్ళు అడ్వైస్ చేస్తారు.
మేడం మేడం అంటే ఆపరేషన్ చేస్తారా మేడం మళ్ళీ ఇప్పుడు?
ఆపరేషన్ ఉండదండి, ఆపరేషన్ ఉండదు. అంటే ఒకసారి రీఆపరేషన్ అయింది అన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చేయడం అనేది, అది ఫెయిల్ అయినా కూడా మళ్ళీ చేయడం అనేది పెద్ద యూజ్ ఉండదు. సో ఐవీఎఫ్లో ఆపరేషన్ లాంటివి ఏమి ఉండవండి. ఎగ్స్ అనేవి పికప్ చేసుకోవడం ఒక చిన్న ప్రొసీజర్ ఉంటుంది, ఓవం పికప్ అని అంటాము. మీ వైఫ్కి ఏంటంటే ఎగ్స్ పెరగడానికి ఇంజెక్షన్స్ ఇస్తాము. ఆ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఎగ్స్ పెరిగిన తర్వాత చిన్నగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆ ఎగ్స్ అనేవి బయటికి తీయడం జరుగుతుంది. మీరు స్పర్మ్ ఇచ్చిన తర్వాత ఎగ్ స్పర్మ్ ఇప్పుడు ట్యూబ్లో ఏదైతే ఫర్టిలైజేషన్ అవ్వాలో అది మనం ల్యాబ్లో చేస్తున్నట్టు అనమాట. సో ఎగ్ స్పర్మ్ బయటనే కలిపి దాన్ని ఎంబ్రియో పిండంలాగా మార్చి మీ వైఫ్ యూట్రస్ లోపలికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇట్లా ఇందులో పెద్ద పెద్ద సర్జరీస్, లాప్రోస్కోపీలు అట్లాంటివి అవసరం ఉండవండి. ఎక్కడ కూడా మీకు అడ్మిషన్స్ ఉండడము, డే అంతా ఉండడం అనేది కూడా అవసరం ఉండదు. సక్సెస్ రేట్స్ కూడా మిగతా అన్నీ బాగున్నాయి, ఇంకే ప్రాబ్లమ్స్ లేవు అని అంటే డెఫినెట్గా సక్సెస్ రేట్స్ కూడా బాగుంటాయండి మీ కండిషన్.
రైట్ మ్యామ్, ఇందాక ట్యూబ్ టెస్ట్ అని చెప్తున్నారు కదా, సో దానికి పెయిన్ ఉంటుందా బాగా అనేది?
సో నార్మల్గా ట్యూబ్ టెస్ట్ అంటే ఏంటంటే కింది నుంచి సర్విక్స్, మనం గర్భసంచి ముఖద్వారం ఉంటుంది, అక్కడి నుంచి ఒక చిన్న క్యాథెటర్ ద్వారా సలైన్ అనేది పుష్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ పుష్ చేసిన సలైన్ బయటికి రెండు సైడ్స్, రెండు ట్యూబ్స్ నుంచి ఫ్రీగా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఇలా పుష్ చేయడం కొంచెం ప్రెషర్తో చేస్తామండి, because మనం స్లోగా చేస్తే ఆ ఫ్లూయిడ్ అనేది పైకి వెళ్ళకపోవచ్చు. సో కొంచెం ప్రెషర్తో చేసేసరికి కొంచెం మందికి కొంచెం పెయిన్ ఎక్కువగా ఉండొచ్చు, కొంచెం మందికి మాత్రం నార్మల్గానే వాళ్ళు టాలరేట్ వెల్. సో పెద్ద పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఉండదు. బట్ అట్లా పెయిన్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఏంటంటే ముందే ఒక ఇంజెక్షన్ పెయిన్ కిల్లర్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో ప్రొసీజర్ తర్వాత కూడా ఒక టూ డేస్ అలా పెయిన్ కిల్లర్స్ కంటిన్యూ చేయమని చెప్తాం టాబ్లెట్స్ రూపంలో. అండ్ ఆల్సో ఇన్ఫెక్షన్స్ ఏం అవ్వకుండా ఇన్ఫెక్షన్స్ యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో మేజర్గా కరెక్ట్గా ప్రొసీజర్ చేస్తే అంత పెద్ద పెయిన్ ఉండదండి ప్రొసీజర్.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, ప్రవీణ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీ ప్రాబ్లం మేడంతో చెప్పండి.
హలో మేడం.
హలో మా, చెప్పండి మా,
మేడం నా పేరు ప్రవీణ,
చెప్పండి.
నేను పటాన్చెరు నుంచి మాట్లాడుతున్నా మేడం.
ఓకే,
మీ టీవీ వాల్యూమ్ కొంచెం తగ్గించరా?
Okay madam.
చెప్పండి మా ఇష్యూ ఏంటిది?
అయితే నాకు ప్రెగ్నెన్సీ వస్తుంది మేడం, త్రీ మంత్స్ అట్లా టూ మంత్స్ అట్లా అబర్షన్ అయిపోతుంది.
ఓకే, ఎన్నిసార్లు అయినాయి అట్లా?
సిక్స్ సెవెన్ టైమ్స్ అయినాయి మేడం.
సిక్స్ సెవెన్ టైమ్సా?
అవును మేడం.
ఓకే, అంటే సిక్స్ సెవెన్ టైమ్స్ కూడా మీకు స్కాన్లో బేబీ కనిపిస్తుందా అండి, లేదంటే ఓన్లీ కిట్లోనే పాజిటివ్ వస్తుందా?
స్కాన్లో కూడా కనిపించింది మేడం. కొన్నిసార్లు హార్ట్ బీట్ వచ్చింది, కొన్నిసార్లు హార్ట్ బీట్ లేదని చెప్పారు.
బట్ హార్ట్ బీట్ రావట్లేదని మళ్ళీ ఈ సిక్స్ టైమ్స్ కూడా న్యాచురల్గా వచ్చిందా అండి ప్రెగ్నెన్సీ?
లేదు మేడం, మెడిసిన్ యూజ్ చేస్తున్నాను.
మీ ఇద్దరిది ఏమైనా మేనరికమా అండి?
లేదండి.
So one thing is six times seven times అయ్యింది అంటే రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటామండి. మీ కండిషన్లో ఏంటంటే ఇంకా అంటే ప్రెగ్నెన్సీ ఫామ్ అవుతుంది బట్ అది కంటిన్యూ అవ్వట్లేదు అంటే దానికి కాజెస్ ఏంటనేది కంప్లీట్ ఇవాల్యుయేషన్ చేయించుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ మా. సో ఏమైనా జెనెటిక్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇద్దరికి, అంటే చూడడానికి ఇద్దరు బాగున్నా ఏమైనా చిన్నగా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నా కూడా ఫామ్ అయిన ఎంబ్రియోస్ ఎప్పుడు అలానే ఉంటాయి. సో అలా ఏమైనా జెనెటిక్ కాజెస్ ఉన్నాయా, ఇష్యూస్ ఉన్నాయా అనేది చూసుకోవడం ఇంపార్టెంట్. ఇంకా మీకు కొన్ని బ్లడ్ టెస్ట్ చేయడం జరుగుతుందండి. సో మీ బేసిక్ ప్రొఫైల్ నుంచి కొంచెం అడ్వాన్స్ టెస్ట్లు కూడా చేస్తాం. మీ హీమోగ్లోబిన్ ఎలా ఉంది, షుగర్స్ అండ్ మిగతా బ్లడ్ టెస్ట్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకొని, దాంతోపాటు ఏమన్నా యాంటీబాడీస్ ఉంటాయి. కొన్నిసార్లు రక్తనాళాలు సరిగ్గా పనిచేయకుండా యాంటీబాడీస్, దానివల్ల రక్తనాళాలు మూసుకుపోయే యాంటీబాడీస్, అట్లా కొన్ని testing, advance testing, immunological testing అంటే మీ యూట్రస్ ఆ బేబీని ఫైట్ చేస్తుంది, అది కాదని తీసేస్తుంది. సో అలాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేది కొన్ని బ్లడ్ టెస్ట్ అనేవి కూడా మీకు అడ్వైస్ చేస్తాము. ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ లాగా ఏమన్నా ఉన్నాయనేది చూసుకోవడం ఇంపార్టెంట్. ఒకవేళ అన్నీ బాగానే ఉన్నా మళ్ళీ మళ్ళీ ఇట్లా మిస్క్యారేజ్ అవ్వకుండా ఉండడానికి మీ కండిషన్లో ఇంకొక ఆప్షన్ పీజీటీ టెస్టింగ్ అనమాట. సో ఏంటంటే దీనిలో ఐవీఎఫ్ ద్వారా వెళ్ళి ఎంబ్రియో ఫామ్ అయినాక ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయకుండా దానికి జెనెటిక్ టెస్టింగ్ చేసి బేబీ హెల్దీగా ఉంది అంటేనే ట్రాన్స్ఫర్ చేసుకోవడం, అంటే యూప్లాయిడ్ ఎంబ్రియో ఉంది అంటేనే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఆ మిస్క్యారేజ్ రేట్ అనేది చాలా తక్కువ అయిపోతుందండి. సో ఇన్నిసార్లు మిస్క్యారేజ్ అయింది అంటే మాత్రం ఇంకా డీలే చేయకండి. ఒకసారి హాస్పిటల్కి వచ్చినట్టయితే మీకు ఇవాల్యుయేషన్, ప్రాపర్ డీటెయిల్డ్ ఇవాల్యుయేషన్ చేసి నెక్స్ట్ ఆప్షన్స్ ఏంటనేవి మీకు అడ్వైస్ చేస్తాము.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, పుష్ప గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి. పుష్ప గారు నమస్తే అండి. ఓకే మ్యామ్, కాల్ నమస్తే అండి, మాట్లాడండి మేడంతో, మీ ప్రాబ్లం చెప్పండి.
నమస్తే మేడం.
హలో
హలో
సార్, చెప్పండి సార్.
ఒక
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్లో మాట్లాడరా?
హలో
హలో
చెప్
మేడం. హలో
చెప్పండి మా.
పుష్ప గారు మాట్లాడండి, వినిపిస్తోంది.
మాట్లాడుతున్నా.
చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
ఏం లేదు, నా ప్రాబ్లం నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది పాజిటివ్.
ఓకే
ఏం లేదు, నాకు కొద్దిగా గర్భసంచిలో ప్రాబ్లం ఉంది.
ఏమైంది మా?
Fibroid fibroid
okay.
అంటే ఏమైనా చెప్తారా?
సో నార్మల్గా ఇప్పుడు ఎన్నో వీక్స్, ఎన్ని వీక్స్ ప్రెగ్నెన్సీ మీకు?
ఇప్పుడు వన్ మంత్ అవుతుంది.
ఓకే. సో ఆ ఫైబ్రాయిడ్ అనేది జస్ట్ ఫైబ్రాయిడ్ ఉన్నందుకే ప్రాబ్లమ్ అని అనుకో అనుకోవడానికి ఉండదండి. కానీ ఆ ఫైబ్రాయిడ్ ఎక్కడ ఉంది, దాని సైజ్ ఎంత, లొకేషన్ ఎక్కడ అని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ మా. ఒకవేళ దూరంగానే ఉంది అంటే దానివల్ల మేజర్గా ఇష్యూ ఉండదు. బట్ స్టిల్ ఒకసారి మీరు స్కాన్, ఇప్పుడు ఎట్లాగో వన్ మంత్ అవుతుంది కాబట్టి ఇంకొక వన్ వీక్ అలా ఒకసారి స్కాన్కి వెళ్తే స్కాన్కి స్కాన్లో చూసుకుంటారు. ఆ ఫైబ్రాయిడ్ అనేది దూరంగానే ఉందంటే దాన్ని ఇప్పుడు ఏం టచ్ చేయరు. ఇప్పుడు అది ఏమన్నా మరీ పుష్ చేస్తుందంటేనే కొంచెం ఫ్రీక్వెంట్గా మానిటరింగ్ అనేది ఎక్కువగా చేస్తాం. సో ఇప్పుడు ఆ ఫైబ్రాయిడ్ని ప్రెగ్నెన్సీలో అయితే టచ్ చేయమా, దాని సైజు లొకేషన్ని బట్టి ఇంకేమన్నా చేయాలనేది చూస్తారు.
ఓకే మ్యామ్, అంటే బ్లాక్స్ ఉంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ఎంతవరకు ఛాన్స్ ఉంటుందంటారు?
సో ఆల్ ఓన్లీ వన్ సైడే ట్యూబ్ బ్లాక్ ఉంది అన్నప్పుడు వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కోసం చూస్తామండి. Only both sides tube block ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. అంటే అన్లెస్ మనం ఆ బ్లాక్ ఎక్కడ వచ్చింది అండ్ ఆ బ్లాక్ ఏమైనా రిపేర్ చేసినామంటే మళ్ళీ ఛాన్స్ ఉంటుందండి. బట్ ఆల్రెడీ రెండు సైడ్స్ బ్లాక్ ఉన్నాయి, ట్యూబ్స్ చాలా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి, ట్యూబ్ లోపల వాటర్ చేరుకుపోయి ఉంది, హైడ్రోసాల్పింగ్స్ అని అంటాం. రెండు సైడ్ ఇట్లా హైడ్రోసాల్పింగ్స్ లాగా ఫామ్ అయి ఉన్నాయి అన్నప్పుడు మాత్రం వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా ఈవెన్ సర్జరీ చేసినా రిపేర్ చేయలేము అనే వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం. లేదు ఓన్లీ సింగిల్ ట్యూబ్ మాత్రమే బ్లాక్ ఉంది అన్న వాళ్ళకి మాత్రం ఫాలిక్యులర్ స్టడీ అనేది చేసుకొని వాళ్ళకి ఇప్పుడు ఎటు సైడ్ అయితే ట్యూబ్ ఓపెన్ ఉందో, రైట్ సైడ్ ట్యూబ్ ఓపెన్ ఉంది అంటే సపోజ్ రైట్ సైడ్ ఎగ్ వచ్చింది అంటే మాత్రం వాళ్ళకి న్యాచురల్గానే ట్రై చేయొచ్చు అని చెప్తామండి.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, చంద్రకళ గారు. నమస్తే అండి.
ఇది ఛానల్ ఫ్రీనా?
చంద్రకళ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
మా ప్రాబ్లము మా బిడ్డది ఇట్లా రెండు ప్రెగ్నెన్సీ వచ్చినాయి.
కొంచెం పెద్దగా మాట్లాడరా?
మాట్లాడమ్మా.
చెప్పండి మా.
హలో
హలో
చెప్పండి మీ ప్రాబ్లం మేడంతో.
హలో మేడం,
చెప్పండి మా.
నాకు టూ మంత్స్ ప్రెగ్నెన్సీ ఒకసారి పోయింది, ఒకసారి త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ పోయింది మేడం.
ఓకే
హార్ట్ బీట్ బాగాలేదని తీసేసారు, వాష్ చేసారు.
ఓకే.
టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్ మాట్లాడు.
మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారమ్మా?
ఏంది మేడం?
ఇప్పుడు ఏమైనా ట్రీట్మెంట్ తీసుకున్నారా మళ్ళీ? అంటే ఎందుకు అట్లా మిస్క్యారేజ్ అయిందని చెక్ చేసుకున్నారా ఏమన్నా?
తీసుకున్నాం మేడం. తీసుకుంటే టూ మంత్స్ అయింది, పోయింది. పోతే మళ్ళీ ఇప్పుడు కరిగిపోవడానికి ఇచ్చిర్రు టాబ్లెట్స్ అంతే.
ఓకే ఓకే. సో ఒకటి ఏంటంటే ఇప్పుడు రెండు సార్లు మిస్క్యారేజ్ అంటున్నారు కాబట్టి మీ ఏజ్ ఎంత అండి?
Twenty five madam.
Okay, చిన్న ఏజే కాబట్టి ఫస్ట్ అసలు ఎందుకు మిస్క్యారేజ్ అయిందని ఒక బేసిక్ ఇవాల్యుయేషన్ చేస్తారమ్మా. అట్లా మిస్క్యారేజెస్ ఎందుకు అవుతున్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే దాన్ని ట్రీట్ చేస్తే సరిపోతుంది మీ కండిషన్లో. ఒకవేళ ఏమైనా హార్మోన్ సరిగ్గా లేకపోతే హార్మోన్ మేనేజ్మెంట్ ఇవ్వడము, లేదంటే ఎందుకు అట్లా అవుతుంది, ఏమైనా థైరాయిడ్ ఏమైనా అన్కంట్రోల్ ఉందా, షుగర్స్ ఏమైనా అన్కంట్రోల్ ఉందా, ఇలా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ కొన్ని ఇంజెక్షన్స్, కొంచెం సపోర్ట్, లూటియల్ సపోర్ట్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టి మళ్ళీ ప్లాన్ చేయొచ్చు. ఒకవేళ ఊరికూరికే మాటి మాటికి అంతే అవుతుందంటే మాత్రం ఇంకా డీటెయిల్ ఇవాల్యుయేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ మీ కండిషన్.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, గంగాధర్ గారు జగిత్యాల నుంచి. నమస్తే అండి.
మేడం నమస్కారం అండి.
ఓకే, చెప్పండి మీ ప్రాబ్లం మేడంతో.
మేడం యాక్చువల్లీ అయినా మాది ఇద్దరు పాపలు ఉన్నారు.
ఓకే
అయితే మేము ఒక బాబు కోసం ట్రై చేస్తున్నాం. మళ్ళీ మా పాపలకి వచ్చేసి ఒకరికి వచ్చేసి టెన్ ఇయర్స్, ఒకరికి ట్వెల్వ్ ఇయర్స్.
ఓకే
అయితే థర్డ్ ఛాన్స్ కోసం మేము చూస్తున్నాము.
ఓకే
మేము ఇద్దరికి టెస్ట్ చేయించుకున్నాం, ఏం ప్రాబ్లం లేదన్నారు.
ఓకే
అయితే కన్ఫర్మ్ కావట్లేదు. మరి ఇది మా మిస్సెస్కి థైరాయిడ్ ఉంది, సో దానివల్ల గిట్ట ఏదైనా
అంటే స్కాన్స్ అవన్నీ చేసుకున్నారా అండి? అంటే మీది అనాలిసిస్, మీ వైఫ్ది స్కాన్స్ అన్నీ చేసుకున్నారా?
చేయించామండి మేడం.
సో మీకు అంటే మీ వైఫ్ కండిషన్లో ఒకసారి ట్యూబ్ టెస్ట్ కూడా చేయించడం ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఫస్ట్ రెండు ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గానే వచ్చాయి, తర్వాత రావట్లేదు అని అంటే మాత్రం ఒకటేంటంటే ఇదర్ ఏజ్ రిలేటెడ్ ఎఫెక్ట్స్, అంటే టెన్ ఇయర్స్ అవుతుంది సెకండ్ బేబీ తర్వాత అప్పటి నుంచి రావట్లేదు అంటే అప్పటికి ఇప్పటికి ఎగ్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి ఒకటి. అండ్ ఆల్సో క్వాలిటీ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అనేది కూడా ఉండొచ్చండి. అది కాకుండా ట్యూబ్ ఏమన్నా బ్లాక్ ఉందా, ఒక్కొక్కసారి డెలివరీ తర్వాత లేదంటే అప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి లేదంటే అప్పుడు ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు చిన్న చిన్నగా బ్లాక్స్ ఏర్పడి ట్యూబ్ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి ట్యూబల్ ఇవాల్యుయేషన్ చేసుకోవడము, మీ వైఫ్కి ఎగ్ నెంబర్ అనేది ఎలా ఉంది, యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అనేది ఎలా ఉందని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్స్ అన్నీ బాగానే ఉన్నాయి అండ్ మీ స్పర్మ్ కూడా బాగానే ఉంది, ట్యూబ్స్ కూడా బాగానే ఉన్నాయి, అన్ని పారామీటర్స్ బాగానే ఉన్నాయి అంటే because ten years అవుతుంది, అన్నీ బాగున్నా కూడా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయమని చెప్తాము. అంటే అన్ఎక్స్ప్లెయిన్ infertility అని చెప్తాము. సో దానికి ఇదర్ ఐఓఐ చేసుకోవడము అండ్ దాన్ని బట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చండి.
ఓకే మ్యామ్, అంటే ట్యూబ్స్ బ్లాక్ అయినా లేదా ట్యూబ్స్లో ఇన్ఫెక్షన్ వల్ల నీరు చేరినా సరే ఏం చేయాల్సి ఉంటుందంటారు?
సో ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు నార్మల్గా ఇప్పుడు హెచ్ఎస్జీ చేసినప్పుడు ట్యూబ్ బ్లాక్ అని ఇచ్చారనుకోండి, అప్పుడే మనం ఒక అంటే ఒక ఫాలోపియన్ ట్యూబ్ క్యాథెటరైజేషన్ అనే ప్రొసీజర్ చేయొచ్చండి. సో నార్మల్గా ఒక చిన్న క్యాథెటర్ అనేది ట్యూబ్లోకి పంపించి ఇప్పుడు చిన్న చిన్న బ్లాక్స్, చిన్న చిన్న అడిషన్స్ ఉంటే ఆ పంపించగానే అది ఓపెన్ అవుతుందండి. సో నార్మల్గా ఒక్కొక్కసారి ఏంటంటే ప్రొసీజర్లో ఏదైనా చిన్నగా బ్లడ్ క్లాట్ ఉన్నా అది ఒక్కొక్కసారి బ్లాక్ లాగా కనిపిస్తుంది మనకి. సో ఈ చిన్న క్యాథెటర్ ద్వారా దాన్ని పాస్ చేసి చూసినప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న అడిషన్స్ ఏమైనా ఉన్నా కూడా రిలీజ్ అయిపోతాయి, ట్యూబ్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. బట్ లేదు మనకి ఆల్రెడీ నీరు చేరుకుపోయి ఉంది, ట్యూబ్ చాలా డ్యామేజ్ అయిపోయింది అన్నప్పుడు మాత్రం ఇప్పుడు ఎస్పెషలీ నీరు చేసుకు ట్యూబ్లో నీరు చేరుకున్న కండిషన్ని హైడ్రోసాల్పింగ్స్ అంటాం. ఆల్రెడీ నీరు చేరుకుపోయి ఉంది, ట్యూబ్ అంతా డ్యామేజ్ ఉంది అంటే మాత్రం వాళ్ళకి ఇంకా రిపేర్ చేయడం అనేది అడ్వైస్ చేయమండి. వాళ్ళకి డైరెక్ట్గా ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము. బట్ స్టిల్ ఐవీఎఫ్ చేసినా కూడా వాళ్ళకి ఆ ట్యూబ్ అనేది ఆ నీరు ఏదైతే ఉందో ఒక్కొక్కసారి బ్యాక్ ఫ్లో అయ్యి యూట్రస్ లోపలికి వచ్చి సక్సెస్ రేట్స్ అనేవి తగ్గిస్తాయండి. చాలా క్లియర్గా ప్రూవ్ అయింది ఇది.
సో అలా తగ్గించకుండా సక్సెస్ రేట్స్ని పెంచుకోవడానికి ట్యూబ్ అనేది కట్ చేసుకొని క్లిప్ వేసుకోవడం అన్న డీలింకింగ్ అంటాము. సో అలా చేసి మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళడం అనేది అడ్వైస్ చేస్తాం జనరల్.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, ప్రభాకర్ గారు కర్ణాటక నుంచి. నమస్తే అండి. ప్రభాకర్ గారు నమస్తే అండి.
మేడం, మాది మ్యారేజ్ అయ్యి డాక్టర్ డాక్టర్ మేడం మేడం మాట్లాడేదా
మాట్లాడండి మేడం.
చెప్పండి సార్, చెప్పండి సార్.
మేడం? మాది పెళ్ళయి ఒక పద్దెనిమిది ఏళ్ళు అయింది మేడం.
ఓకే,
పిల్లలు కా కాలేదు మేడం మాకు.
ఏజ్ ఎంత అండి ఇప్పుడు ఇద్దరిది?
మేడం మాది వచ్చి ఫార్టీ టు ఫార్టీ త్రీ అట్లా ఉంటుంది మేడం.
ఓకే, ఇద్దరిది అంతేనా అండి?
వాళ్ళది ఫార్టీ ఉంటుంది మేడం.
ఓకే, సో ఒకటేంటంటే ఫస్ట్ థింగ్ ఏజ్ చాలా ఎక్కువైపోయిందండి. ఇంకా చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అనేవి అడ్వైస్ చెయ్యము. ఒకసారి మీరు fertility సెంటర్ కనుక వచ్చినట్టయితే ఒకసారి మీ వైఫ్ది ఎగ్ రిజర్వ్ ఎలా ఉందో చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము ఎగ్ రిజర్వ్ అనేది ఇంకా బాగానే ఉంది, మీ స్పర్మ్ కౌంట్ కూడా బాగుంది అంటే మాత్రం ఇంకా చిన్న ట్రీట్మెంట్స్ కాకుండా ఐడియల్గా అంటే ఆల్రెడీ ఇన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేసి ట్రై చేస్తున్నారు కాబట్టి ఇంకా అవ్వట్లేదు అని అంటే మాత్రం ఐవీఎఫ్ అనేది బెటర్ ఆప్షన్ అండి. ఎందుకంటే age factor most important. I V F ద్వారా ప్రెగ్నెన్సీ ఇప్పుడు ఎగ్స్ అనేవి బాగున్నాయి అంటే మాత్రం మీ ఓన్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చండి.
అంటే మేడం ఐయుఐ చేయించిండారు మేడం అనంతపురంలో.
ఓకే, ఎన్ని సైకిల్స్ చేశారండి?
రెండు తూర్లు చేసిండారు మేడం, కాలేదు.
ఓకే, బట్ స్టిల్ అంటే అదే అంటున్నా, స్టెప్ వైజ్ మేనర్లో వెళ్ళినప్పుడైతే ఫస్ట్ నేచురల్గా చూస్తాము, నేచురల్గా రావట్లేదంటే ఐయుఐ చేస్తాము, ఐయుఐ రావట్లేదంటే ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము ఎవరికైనా కూడా. మీరు అట్లా చూసుకున్న ఐవీఎఫ్ కండిషన్ మీరు candidate and also age wise నాకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏజ్ అండి. సో ఒకసారి అంటే ఎగ్స్ అనేవి ఆల్రెడీ ఏజ్ పెరుగుతున్నప్పుడు ఎవరికైనా తగ్గుతూ ఉంటాయి. సో ఇంకా డీలే చేయకుండా మీరు కొంచెం ఎర్లీగా, it it is an emergency అనమాట, మీరు కొంచెం ఎర్లీగా వెళ్ళి డాక్టర్ని కలిస్తే ఎగ్స్ రిజర్వ్ అనేది చూసుకొని మీకు ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయనేది అడ్వైస్ చేస్తారండి.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, కవిత గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
వస్తానండి.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడం.
లేదండి, మా వన్ ఇయర్ అవుతుంది మా పాపకి.
ఓకే
ఇంకా ఏం వాళ్ళకి ఏం రిజల్ట్స్ ఏం వస్తలేదు. మీరు కలువ మేము బాబుకు కొంచెం ఏజ్ ఎక్కువ
ఓకే,
కొంచెం క్లారిటీగా మాట్లాడరా?
ఉంటుందండి. మా బాబుది ఎక్కువ ఏజ్ అండి,
ఎంత అండి ఏజ్ అంటే ఎక్కువ అంటే?
అంటే థర్టీ సిక్స్ అట్లా ఉంటుందండి, thirty six thirty seven బాబుకు, పాపకేమో twenty four.
Okay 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 so no worries అండి.
One.
ఫస్ట్ థింగ్ ఏంటంటే జస్ట్ వన్ ఇయర్ అయింది కాబట్టి అప్పుడే అంత పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ ఒక్కసారి బేసిక్ ఇవాల్యుయేషన్ చేయించుకోవడం, అంటే తన ఎగ్స్, అమ్మాయి ఎగ్స్ ఎలా ఉన్నాయి అండ్ తన ట్యూబ్ ఇవాల్యుయేషన్ చేసుకోవడం ఒకటి, ఎగ్స్ ప్రాపర్గా పెరుగుతున్నాయా లేవా చూసుకోవడం ఒకటి చూసుకోవడం సరిపోద్ది. అండ్ ఆల్సో హస్బెండ్కి ఒకసారి సిమెన్ అనాలిసిస్ ఎలా ఉందో చూసుకోవడం ఇంపార్టెంట్. సో ఇద్దరి బాగున్నాయంటే ఇప్పుడే పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం ఉండదండి. జస్ట్ చిన్న ట్రీట్మెంట్స్, అంటే నార్మల్గా ఎగ్ ఏ టైం పెరుగుతుంది, ఏ టైం రిలీజ్ అవుతుంది, అలా స్కాన్స్ చేసి ఆ టైంకి న్యాచురల్గా ట్రై చేయమని చెప్తాము. అలా అవ్వట్లేదు అంటేనే కొంచెం పెద్ద ట్రీట్మెంట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. బట్ ఇప్పుడే వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఒకసారి ఇవాల్యుయేషన్ చేయించి అంతా బాగుంటే కనుక చిన్న ట్రీట్మెంట్స్ సరిపోతుందండి మీకు.
ఓకే మ్యామ్, అంటే ఒకసారి ట్యూబ్స్ కట్ చేస్తే మళ్ళీ అది స్టిక్ చేయడానికి వీలు పడుతుందంటారా?
సో చూస్తుంటామండి. సో నార్మల్గా చే చేస్తుంటాం ఆ ప్రొసీజర్ కూడా. ఇప్పుడు ట్యూబెక్టమీ చేసినాక పిల్లలు వద్దనుకొని ట్యూబెక్టమీ చేసుకుంటారు. బట్ ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళు మళ్ళీ ఒకవేళ ప్లాన్ చేయాలనుకుంటే మాత్రం రీకెనలైజేషన్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. బట్ ఈ ఆప్షన్స్ అంటే అందరికీ సూట్ అవుతాయా లేదా అని చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఎవరికైతే ఇప్పుడు సర్జరీ అయ్యి చాలా ఇయర్స్ అవుతుంది, టెన్ ఇయర్స్ అట్లా ఎక్కువ అవుతుంది అన్నప్పుడు కొంచెం ఆ రీకెనలైజేషన్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అవ్వడం అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. రీసెంట్గా సర్జరీ అయింది, ఫోర్ ఇయర్స్ ముందు అలా సర్జరీ అయింది అనే వాళ్ళకి రీకెనలైజేషన్ ఆపరేషన్ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో ఏ టైప్లో చేశారు ప్రొసీజర్ అంటే అప్పుడు ట్యూబెక్టమీ చేసినప్పుడు వాళ్ళకి ఓన్లీ క్లిప్ వేసారా లేదంటే కట్ చేసి డివైడ్ చేశారా, ఇవన్నీ చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఓన్లీ క్లిప్ వేసినప్పుడు సక్సెస్ రేట్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది. బేసిక్లీ మనం ఎప్పుడైతే రీకెనలైజేషన్ చేసామో దాని తర్వాత ట్యూబ్ లెంత్ అనేది మరీ షార్ట్ అవ్వలేదు, ప్రాపర్గా లెంత్ ఉంది అన్నప్పుడు వాళ్ళకి మేజర్గా వరి అవ్వాల్సింది ఉండదు, సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ ఆల్రెడీ సర్జరీ అంటే అప్పుడు చేసినప్పుడు చాలా ఎక్కువ పార్ట్ ఆఫ్ ట్యూబ్ తీసేశారు, మనం ఇప్పుడు రీ మళ్ళీ కుట్లేసాక రివ రివర్స్ చేసి ట్యూబ్ చాలా చిన్నగా అయిపోయింది అన్నప్పుడు వాళ్ళకి ఫెయిలియర్ రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అండ్ ఆల్సో కొంచెం కౌన్సిల్ చేయడం కూడా ఇంపార్టెంట్ అండి. అంటే ఇప్పుడు ఈవెన్ సక్సెస్ రేట్స్తో పాటు రిస్క్ ఆఫ్ కాంప్లికేషన్స్ ఏమేమి ఉండొచ్చు అనేది కూడా కౌన్సిల్ చేస్తాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ రీకనలైజేషన్ ఆపరేషన్తో మళ్ళీ ఫెయిల్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది. And also tubectomy tubal pregnancy వచ్చే రిస్క్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కౌన్సిల్ చేసి ఏదైతే కపుల్ ఐడియల్ క్యాండిడేట్ ఉంటేనే వాళ్ళకి రీకనలైజేషన్ అనేది సజెస్ట్ చేస్తాము. లేదు అని అంటే ఒకవేళ వాళ్ళు they are not ideal candidate అనిపించినప్పుడు వాళ్ళకి ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాం.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, అదాబి జోగులాంబ గద్వాల నుంచి. నమస్తే అండి.
మేడం.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
మేడం, నేను డెలివరీ అయ్యి టూ మంత్స్ అవుతుంది మేడం.
ఓకే,
అయితే నాకు కొంచెం చలి ఫీవర్ ఉంది మేడం.
ఏంటండి?
చలి చలి జ్వరం మేడం.
ఓకే,
అది ఎందువల్ల వస్తుందో అర్థం కావట్లేదు మేడం. మీరు సజెషన్ ఇస్తారా ఏంటి?
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు ఫీడింగ్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ఇవాల్యుయేట్ చేసుకోవడం బెటర్ మా. అంటే ఈ ఫీవర్ ఎందుకు వస్తుంది, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేదంటే ఒక్కొక్కసారి మిల్క్ ఇచ్చేటప్పుడు ఏంటంటే యాబ్సెస్ ఫామ్ అవడం చూస్తుంటాము, అట్లా ఏమన్నా రూమ్లో గడ్డలాగా ఏమన్నా వచ్చాయా అనేది చూసుకోవడం ఇంపార్టెంట్. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే వాళ్ళు ఒకసారి ఇవాల్యుయేషన్ చేసి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా లేదంటే ఇక్కడ ఏమైనా యాబ్సెస్ లాగా ఫామ్ అయిందా అనేది చూసుకొని దానికి బట్టి వాళ్ళు అడ్వైస్ చేస్తారు మా. Because మీరు బేబీకి ఫీడ్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ బేబీకి కూడా మీ నుంచి ఫీవర్ వచ్చే రిస్క్ ఉంటుంది కాబట్టి ఒకసారి చూపించుకోవడం బెటర్.
ఓకే మ్యామ్, అంటే రీఅటాచ్ చేసిన ట్యూబ్స్ ద్వారా పిల్లల్ని కనడానికి వాళ్ళకి చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు?
సో ఒకసారి రీఅటాచ్మెంట్ అంటే రీఆపరేషన్ అంటే రివర్సల్ ఆపరేషన్ చేసాము అన్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటామండి. Post procedure tube tube test చేసుకొని చూస్తాము. ట్యూబ్లో ఇప్పుడు రెండు సైడ్ ట్యూబ్ ఓపెన్ ఉంది are at least one tube అన్నా ఓపెన్ ఉంది, ప్రాపర్గానే ఉంది, అక్కడ ఏమీ సిస్ట్ లాగా లేవు అంటే ఏమీ పెద్ద వాటర్ అక్యుములేషన్ లాగా లేదు అంటే మాత్రం వాళ్ళకి మళ్ళీ న్యాచురల్గానే ప్లాన్ చేసుకోవచ్చు. న్యాచురల్గా ట్రై చేస్తారు. అంటే నార్మల్గా ఏదైతే infertility ట్రీట్మెంట్స్ తీసుకుంటామో అంటే న్యాచురల్గా ట్యాబ్లెట్స్ పెట్టడము లేదంటే ఇంజెక్షన్స్ ఇవ్వడం చిన్న చిన్నగా అలా స్టార్ట్ చేస్తాం. అండ్ వాళ్ళు లేదు ఒకవేళ వాళ్ళ ఇండికేషన్ ఇంకేమైనా ఉందంటే వాళ్ళకి దాన్ని బట్టి ఐఓఐ అనేది అడ్వైస్ కూడా చేస్తుంటాం ఒక్కొక్కసారి. సో ఒకవేళ రివర్సల్ అనేది మళ్ళీ అవ్వలేదు అంటే మనం ఆ ట్యూబ్ టెస్ట్ చేసినప్పుడు మళ్ళీ మూసుకుపోయి ఉంది అన్నప్పుడు మాత్రం మళ్ళీ మళ్ళీ రివర్సల్ ఆపరేషన్స్ అయితే జనరల్గా అడ్వైస్ చేయము. వాళ్ళకి ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఐవీఎఫ్ కూడా అడ్వైస్ చేస్తామండి.
ఓకే మ్యామ్, అంటే సింగిల్ ట్యూబ్ బ్లాక్ వల్ల అంటే దానికి సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుందంటారు?
సో సింగిల్ ట్యూబ్ బ్లాక్కి ఇందాక చెప్పినట్టు వాళ్ళు న్యాచురల్గానే ట్రై చేసుకోవచ్చు. జస్ట్ because ఒక ట్యూబ్ బ్లాక్ అయి ఉంది కాబట్టి వాళ్ళకి ఐవీఎఫ్లు లేదంటే పెద్ద ట్రీట్మెంట్స్ అనేది అడ్వైస్ చెయ్యము, ప్రొవైడెడ్ ఆ ఉన్న ట్యూబ్ అనేది హెల్దీగా ఉంది అన్నప్పుడు మాత్రం. సో వాళ్ళకి ఎటు సైడ్ అయితే వాళ్ళకి ఇందాక చెప్పినట్టు ఆ ట్యూబ్ అనేది ఎటు సైడ్ అయితే ఓపెన్ ఉందో అటు సైడ్ ఎగ్ రిలీజ్ అయితే మాత్రం వాళ్ళు న్యాచురల్గా ట్రై చేస్తారు. ఒకవేళ ఆపోజిట్ సైడ్ ఏమన్నా ఎగ్ పెరుగుతుందంటే ఆ ఒక్క మంత్ వాళ్ళకి డీలే అవుతుంది అనమాట. So if everything is fine అంటే యంగ్ ఏజ్ కపుల్ లేదంటే ఇప్పుడే పెద్దగా జస్ట్ మ్యారేజ్ అయ్యి వన్ టూ ఇయర్సే అవుతుంది అనే వాళ్ళకి వాళ్ళకి న్యాచురల్గానే ట్రై చేయమని చెప్తాము. ఒకవేళ లేదు ఏజ్ చాలా ఎక్కువైంది అన్నప్పుడు మాత్రం ఒక్కొక్కసారి దానివల్ల ఐయుఐ చేసుకొని కొన్ని ఒక వన్ ఆర్ టూ ఎగ్స్ పెరిగేలాగా ఎటు సైడ్ అయితే ఓపెన్ ఉందో ట్యూబ్ అటు సైడ్ ఎగ్ పెరిగేలాగా చూసుకొని దాన్ని బట్టి వాళ్ళకి ఐయుఐ అడ్వైస్ చేయడం లాంటివి కూడా చేస్తుంటాం.
ఓకే మ్యామ్, అంటే ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తారు treatment?
సో ఈ ట్యూబల్ ప్రెగ్నెన్సీ అనేది కూడా ఒక్కొక్కసారి చూస్తుంటామండి, almost point two to point five కేసెస్లో. సో ఇందాక చెప్పినట్టు ప్రెగ్నెన్సీ అనేది ట్యూబ్లోనే ఫామ్ అవుతుంది, బట్ అక్కడ నుంచి ట్రావెల్ చేసుకుంటూ అది యూట్రస్కి వచ్చి అతుక్కోవాలి. బట్ సపోజ్ ఇప్పుడు ట్యూబ్ ఒకవేళ అన్హెల్దీగా ఉంది, అది ఆ సీలియా అనేది సరిగ్గా పనిచేయట్లేదు, ఆ హెయిర్ అనేది సరిగ్గా పుష్ చేయట్లేదు బేబీని అన్నప్పుడు ఆ ఎక్కడైతే ట్యూబ్ ప్రెగ్నెన్సీ వస్తుందో అక్కడే అతుకుపోతుంది. సో అలా అయినప్పుడు మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎర్లీగా డయాగ్నోస్ చేసుకోవాలి. అంటే ఎప్పుడు డౌట్ వస్తుంది మనకి అంటే బీటా హెచ్సిజీ వాల్యూస్ ఏవైతే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసే వాల్యూస్ అవి కరెక్ట్గా పెరగవు, డబల్ అవ్వవు. సో అలా ఉన్నప్పుడు మనకి ట్యూబ్లో ఏమైనా ప్రెగ్నెన్సీ ఉందా అనేది ఒక డౌట్ ఉంటుంది. సో స్కాన్ చేస్తే మనకి ఇది కనిపిస్తుంది. మనం తొందరగానే ఐడెంటిఫై చేసాము ప్రాబ్లం మరీ ఎక్కువగా డిలే చేయలేదు అన్నప్పుడు వాళ్ళకి ఓన్లీ ఇంజెక్షన్స్తోని ఆ ట్యూబల్ ప్రెగ్నెన్సీని కరిగించవచ్చు. లేదు ఒకవేళ ఆల్రెడీ డీలే అయిపోయింది, బేబీ కూడా ఫామ్ అయిపోయింది ట్యూబ్లో, హార్ట్ బీట్ కూడా వచ్చింది అంటే మాత్రం సర్జికల్ ఆప్షన్స్ చెప్తాం. ఆర్ ఒకవేళ ఆల్రెడీ పేషెంట్ చాలా సీరియస్గా కండిషన్లోకి వెళ్ళిపోయారు అంటే ఆల్రెడీ ట్యూబ్ అనేది రప్చర్ అయిపోయింది అన్నప్పుడు, because ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే ట్యూబల్ రప్చర్ అనేది మోస్ట్ కామన్ కాంప్లికేషన్ అండి. సో అది ప్రివెంట్ చేయడానికి మనం ఎర్లీ ట్రీట్మెంట్ అని చెప్తాము. సో బట్ లేదు ఆల్రెడీ డీలే అయిపోయింది డయాగ్నోసిస్లో, రప్చర్ అయిపోయింది అంటే మాత్రం ఎమర్జెన్సీ సర్జరీ తీసుకొని ఏదైతే ట్యూబ్ రప్చర్ అయిందో ఆ ట్యూబ్ని కట్ చేసి మళ్ళీ ఇచ్చేస్తారనమాట.
Okay, thank you so much ma'am.
Thank you.
ఇది ఇవాళ Good Health. Stay tuned to V six News.